ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. Sai కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో సుఖంగా ఆయురారోగ్య అఖండ అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, Sai బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా పంపించిన సందేశం ఏమిటో చూద్దాం ఫ్రెండ్స్. బిడ్డ, నీ Sai తండ్రిని చెబుతున్నాను నాయన, మరో మూడు రోజుల్లో నీ జీవితంలోకి కీలకమైన మార్పు రాబోతుంది నాయన. నేను చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకించు నాయన. బిడ్డ, నువ్వు జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి కష్టాలకు ఇక స్వస్తి పలకబోతున్నాను నాయన. నీ జీవితంలో నువ్వు ఇప్పటి వరకు ఊహించని శుభవార్తను నువ్వు అందుకోబోతున్నావు బిడ్డ. బిడ్డ, నువ్వు నన్ను ఇలా అడుగుతున్నావు, బాబా అను నిత్యము నీ నామాన్నే పలుకుతూ, నిత్యము నిన్నే కొలుస్తూ, నా ధ్యాసంతా నీ మీదనే ఉంచుతూ నిన్నే ప్రార్థిస్తున్నాను కదా తండ్రి. నన్ను ఈ కష్టాల ఊబి నుండి కాపాడుతావు, నన్ను ఆ ఊబిలోనే పడవేస్తావు, అంతా నీ మీదనే ఆధారపడి ఉంది అని అనుదినము నువ్వు ఎంతో బాధపడుతూ దీనమైన మోముతో నా దగ్గర మొరపెట్టుకోవడం నేను చూస్తూనే ఉన్నాను నాయన. బిడ్డ, నువ్వు దీనంగా నన్ను అడగవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీరు నా బిడ్డలు బిడ్డ. మీ మంచిని చూసే బాధ్యత నా మీద ఉంది కదా. మీకు మంచి మార్గాన్ని చూపించాలని, మీకు ఆనందంతో కూడిన జీవితాన్ని ఇవ్వాలని నాకు లేదంటావా నాయన? నేను అనుక్షణము దానికోసమే పరితపిస్తూ ఉంటాను. కాబట్టి నేను ఎప్పుడూ మీరు మంచి మార్గంలో నడిచే విధంగా, అదేవిధంగా మంచి పనులు చేసే విధంగా ప్రోత్సహిస్తూ ఉంటాను నాయన. బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు చాలా దుఃఖిస్తూ ఉన్నావు. ఏమి చెయ్యాలో తెలియక పరితపిస్తూ ఉన్నావు నాయన. నువ్వు పడుతున్న ఆవేదనను నేను చూడలేకపోతున్నాను నాయన. అందుకని బాగా ఆలోచించాక ఒక నిర్ణయానికైతే వచ్చాను బిడ్డ. చూడు నాయన, నువ్వు అడిగిన వెంటనే నువ్వు కోరుకున్నది నీ చెంతకు చేర్చాను అంటే నీకు దాని యొక్క విలువ అర్థం కాదు నాయనా. నీకు నాకేందిలే అనే గర్వము నీ దరికి చేరుతుంది బిడ్డ. అందుకని కాస్త ఆలస్యం అవుతుంది నాయన. బిడ్డ, మరొక విధంగా అనుకోవద్దు. నీలో సమూలమైన మార్పును ఆశిస్తున్నాను నాయన. నీ మనసు ప్రేమానురాగాలకు, ఆప్యాయతలకు నిలయం అవ్వాలి నాయన. కష్టాలను, సమస్యలను ఎదుర్కొనే స్థైర్యం నీకు రావాలి బిడ్డ. అలాంటి మార్పును నీ నుండి కోరుకుంటున్నాను. అది చాలా వరకు నీ సొంతం చేసుకున్నావు బిడ్డ. దానికి అనుగుణంగా నేను నీకు ఇవ్వవలసిన కానుక కూడా గొప్పదైనదిగా ఉండాలి నాయన. బిడ్డ, నీకొక విషయాన్ని చెబుతున్నాను, జాగ్రత్తగా విను బిడ్డ. బిడ్డ, నీ మంచిని కోరేవారిని, నీకు విలువను ఇచ్చేవారిని ఎప్పుడూ కూడా దూరం చేసుకోవద్దు. అదేవిధంగా నిన్ను దూరం చేసుకున్న వారి గురించి అతిగా ఆలోచించవద్దు బిడ్డ. నువ్వు చేస్తున్న పొరపాటు అదే నాయన. ఆ పొరపాటు చేయవద్దని నీకు ఎన్నోసార్లు తెలియపరిచాను. కానీ నువ్వు మాత్రం పదే పదే అదే పొరపాటు చేస్తున్నావు నాయన. వారి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నీ ఆలోచన విధానం నాకు తెలియదు అనుకుంటున్నావా బిడ్డ? నీ ఆలోచన విధానం, నువ్వు చేసే ప్రతి పనిని నేను నీ దగ్గర ఉండి గమనిస్తూనే ఉంటున్నాను నాయన. బిడ్డ, నిన్ను మరొకసారి హెచ్చరిస్తున్నాను. నువ్వు జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఆ గతం నిన్ను ఎప్పుడూ బాధిస్తుందే తప్ప అది నిన్ను సంతోషించదు నాయన. నీ చెంతకు ఎవరూ రారు బిడ్డ. నా మాటను స్వీకరించు. ఎప్పటికైనా నీ ఆలోచన విధానాన్ని మార్చుకో నాయన. బాబా నన్ను, నా బాధలను, నా కష్టాలను చూడడం లేదు, బాబా నన్ను పట్టించుకోవడం లేదు అనే భ్రమను తొలగించుకో బిడ్డ. బిడ్డ, నేను ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తూ ఉంటాను నాయన. బిడ్డ, ఇతరుల మాటలను గుడ్డిగా నమ్ముతున్నావు చూడు నాయన. ఇతరులతో సంభాషించేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి బిడ్డ. నువ్వు చేస్తున్న పని గురించి బాగా ఆలోచించి ఒక నిర్ణయానికైతే రావాలి నాయన. నువ్వు బాగా ఇష్టపడేటువంటి బంధం వేరే ఎవరో నీ గురించి తప్పుగా ప్రచారం చేయడం వలన నిన్ను దూరం చేసుకోవాల్సి వచ్చింది బిడ్డ. ఆ విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. వారు నీ గురించి అర్థం చేసుకునే సమయం ఆసన్నమైనది బిడ్డ. బిడ్డ, నీ చుట్టూ ఉన్న వాళ్ళతో గుణపాఠం నేర్చుకున్నావు. ఎప్పటికైనా నీ లక్ష్యం కోసం అడుగు ముందుకు వెయ్యి నాయన. ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయం ఇప్పటికే నీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కటి కూడా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకోవద్దు బిడ్డ.
అలా ఆలోచించడం వల్ల నీ జీవితమే నిరాశకు గురి అవుతుంది. కాబట్టి ఎలా జరిగితే అలా జరుగుతుంది. అందరి జీవితాలలో ఒడిదుడుకులు ఉంటాయి కదా, అదేవిధంగా నా జీవితంలో కూడా అలానే ఉంటుంది కదా అనే భావన నీ మనసులోకి రానివ్వాలి బిడ్డ. అప్పుడే నీ జీవితంలో నువ్వు అనుకున్న లక్ష్యానికి చేరగలవు. నువ్వు ఎవరికీ సమాధానం చెప్పవలసిన అవసరం లేదు నాయనా. నువ్వు ఏ మార్గాన్ని అయితే ఎంచుకున్నావో ఆ మార్గంలోనే వెళ్ళి నేను నీ నుండి నీ దగ్గరుండి నడిపిస్తాను బిడ్డ. నీ జీవితంలో నీకు నువ్వుగా ఒంటరిగా పోరాటం చెయ్యాలే తప్ప నీకు ఎవరూ తోడురారు. ఈ విషయాన్ని గుర్తించుకో నాయనా. నీకు ఎవరూ సహాయాన్ని అందించరు. అలా చేశారు అంటే అది వారి స్వార్థం కోసమనే విషయాన్ని గుర్తించుకోవాలి బిడ్డ. జాగ్రత్త నాయన. ఏ విషయంలో అయినా ఆలోచించి నిర్ణయం తీసుకో బిడ్డ. మరో మూడు రోజుల్లో నీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతుంది. నీలో నీ ఆలోచనలో కీలకమైన మార్పు రాబోతుంది నాయన. నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో అది నీ వశం అవుతుంది బిడ్డ. ఇది అక్షర సత్యం నాయన. శ్రద్ధ సబూరితో ఉండు, అవే నిన్ను కాపాడుతాయి నాయన. నా ఆశీస్సులు నా దీవెనలు నీకు నిండుగా ఉంటాయి. నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నువ్వు అనుకున్నది సాధిస్తావు. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.